పనసకాయి ఎవరన్నా తిన్నారా మీరు?
పండిన కాయ.
ఎప్పుడన్నా తిన్నారా? మా రామతీర్థం పనసకాయ.
మళ్ళీ వచ్చారు పెన్ను.
ఓసే
అంతే.
చేతికి
చెప్పినప్ప పాము వచ్చిందని.
నూనె రాసుకొని ఇవి కట్ చేయాలన్నమాట. లేదంటే దానికి ఉండే జిగట అంటుకుంటుంది చేతికి. అందుకని చాక్కి కూడా కొబ్బరి నూనె రాస్తారనమాట.
కొబ్బరి నూనె కాదమ్మా, మామూలు నూనె.
మామూలు నూనెనా? సరే అయితే.
షాంపూ తెచ్చావు దానికి.
ఆడికి వచ్చా మేము ప్రోగ్రాం కాడికా కొనుక్కొని నిద్రపోయేదానికి వచ్చిందా ఏసీలు వేసుకునే.
ఇచ్చా వస్తుమే.
అన్నా నువ్వు తిట్టావని వచ్చారన్న వాళ్ళ.
ఆ వచ్చింది అందుకు అయిపోయా.
ఏందే ప్రోగ్రామ్ చూసి మేము జింజుకు జింజుకు నగరాలా?
నేను ఇది
దేనికి వచ్చా వచ్చిన రాత్రి సంకనాకన వచ్చినా హైమవరం చూడడానికి వచ్చినా.
అబ్బా దీంట్లో పా అన్నా దీంట్లో రికార్డ్ అవుతుందన్నా.
మామ ఇటు రైట్ కూర్చుందిరా, లోడదాం.
ఏంది మళ్ళీ ఈజీ చేసావు రాధిక?
నేనంతే ఒకసారి చూస్తే వందసార్లు చూసినట్టు.
స్టార్టింగ్ స్టార్టింగ్ పళ్ళు వచ్చేసినాయా? అంటే దీన్ని నాలుగు ముక్కలు చేసి అప్పుడు కదా ఇట ఎంచి
అది పండుకాయ కదా కొనిందే.
పండుదేనా?
పండుగ కాబట్టి తొందరగా తొనలు వచ్చేసినాయి అన్నమాట.
ఏం పెనమ్మా ఈ సంవత్సరము ఆడకి రాం మేము, అంతే. హైమా కాడే అప్పుడే చూడు ఒక్క రవ్వ పోయింది లేదా?
రాధిక, నువ్వు ఇంకో పని చేయొచ్చు రాధిక.
ఒక్క కాయ పోయినా మొత్తం పోతుంది.
నువ్వు అన్నీ ఒలిచేసి అప్పుడు అట్లా తీసేసా
అవి ఒలిచి దాంట్లో వేసేసారమ్మా, అది మళ్ళీ దించా.
వేసేసి నువ్వు అన్నీ నీట్గా
తీసుకోపోయినమంటే ఉప్పు చూడు, టేస్ట్ చూడు పెనమ్మా ఫస్ట్ నువ్వేనా?
అది
పండిపోయింది.
వైట్.
వైట్గా ఏడుంది మాయే మనసు రంగే అది. ఇంకా పుసుపుగా అంటే ఒక్కొక్క కాయ ఒక్కోలా ఉంటుంది.
నూనె పూసుకున్నా.
ఆ లోపల
ఇంకో సగం పోయకూడదా?
అవి కూడా పెడదాం.
ఏపా నిలువు కట్ చేయకూడదా?
నిలువుకే అన్నీ ఇట్లా దబ్బలు దబ్బలు అయిపోతాయి. ఇది తీయాలి, ఇట్టా తీస్తే తొడలు బాగా వచ్చేస్తాయి. బాగా దిగే చాకు ఇదేనా?
అబ్బా ఇవన్నీ తర్వాత ఒలుచుకోవచ్చు.
ఇంకో ఈట తీయండి, ఈట తీయండి, ఎవరో ఒకరు కూర్చొని తొడలు తీసి దాంట్లో వేస్తా. ఇది ఇట్లా ఉండేది బాగుంటుంది. తిని చూడు, తిని చూడు, తిని చూడు.
కానీ నెల్లూరు వస్తే మా ఇంటికి రండి.
తినచ్చబ్బా పనసకాయ, ఎక్కువ తినకూడదమ్మా.
ఎక్కువ తినకూడదు.
నెల్లూరు నెల్లూరులో కాదు, నెల్లూరు కాదు, కోటూరు, కోవూరు దగ్గర కోటూరు తెలుసా?
ఏంగుల్లా
కోవూరు.
తెలుసా? ఆ. కోవూరు నుంచి ఏడు కిలోమీటర్లు.
ఓ
ఆయన పెద్ద ముదురా, ఆయనకి ఆయనకి చెప్తున్నావు నువ్వు. కోవూరు దగ్గర పోటూరు.
ఆ. కోవూరు తెలుసు అంటమ్మా సాయికి.
ఎవరికి? సాయినే.
ఆ.
ఇంకెవరు?
ఇదిగో ఈడు కావాలా పండు అడుగుతున్నాడు అనుకుంటున్నా.
నాకు తెలుసు.
అదిగో
నీకు కోవూరు తెలుసు నీకా?
ఆ కోవూరు పక్కన కోటూరు.
ఆ?
కోటూరు కాదు, పాటూరు.
అదే కోటూరు తెలుసు.
పాటూరు ఎట తెలుసా? ఎవరున్నారు?
తిరుగుతా
వాడు గర్ల్ ఫ్రెండ్ ఉంది పాటూరులో, మీ ఇంటి పక్కనే వాళ్ళ గర్ల్ ఫ్రెండ్.
హలో ఎవరు? హలో
ప్రణయ్, ఏం టిఫిను?
లేవేంది?
ఇడ్లీ బోండా. నీ పేరేం పేరమ్మా?
మా నాయనకి తెలిస్తే డబ్బులు ఏమన్నా అడుగుతాడు, వస్తాడు.
మరి భువనేశ్వర్.
భువనేశ్వర్.
బాయ్ వర్షిత, వర్షిత మళ్ళీ కావాలంటే వీడిని పట్టుకో, వీడు సరిపోతాడు.
నీది టిఫిన్ అయిపోయిందా? బోండాలు.
టాలెంట్ ఇప్పుడిప్పుడే బయటపడుతుంది నాకు. పిచ్చి పిచ్చి బావన్నాడు, ఇప్పుడు పట్టుకు తెలుసు అన్నాడు. చెప్పు, నువ్వేదైనా సమాధానం చెప్తావు ఇప్పుడు.
దాన్ని మధ్యలో కోసేసి వచ్చేస్తుంది.
సరే సరే.
ఏమి ఇంకా ఇంకా ఇంత లేటా పనసకాయ కోయడం?
తినను
తినడం సులువే, తొందరగా అయిపోతాయి.
తిని చూపించు
కానీ నేను ఒక్కదాన్ని తినలేను కదబ్బా.
అంటే మొత్తం తినాలని నువ్వు.
కానీ తినలేనే. కళ్ళేమో తినాలనిపిస్తున్నాయి, నోరేమో తినలేదు. అంటే అది సపరేట్గా తీసుకోవాలా?
అప్పుడు రాధిక ఆ పనస పట్టు బిర్యానీ అంటే దాన్నే బిర్యానీ చేసేదే.
మధ్యలో ఏరు.
బే
దీన్ని కాదు, పింద అది ఈ తొనలు రాకముందు పచ్చికాయ,
ఆ? తొనలు రాకముందా?
తొనలు ఉంటాయి కానీ పచ్చి పిందులు
ఆ. ఆహా.
పచ్చి పిందులను చేస్తారనమాట
ఆ?
బిర్యానీ.
బాగుంటుంది.
పనసకాయ బిర్యానీ మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. ఎంతమంది తిన్నారో కూడా కామెంట్ చేయండి.
నీకు తెలుసు అసలు?
నాకు తెలుసు, నేను ఫంక్షన్లకు వెళ్ళినప్పుడు పనసకాయ బిర్యానీ తిన్నాను. అందుకని బాగుంటుంది కాబట్టి నేను చెప్తున్నాను, నాకు నచ్చింది.
ఎవరో చేస్తే కాదమ్మా, నువ్వు చేసావా? నీకు తెలుసు అసలు?
నేను చేస్తాను, ట్రై చేస్తాను, కానీ అది ఎలా వస్తుందో నేను చెప్పలేను. అది కూడా పెడతాను యూట్యూబ్లో. అది ఎలా వస్తుందో నాకే తెలీదు.
రాధిక
ఆ,
వీడియో లాంగ్ వీడియో కోసం తీస్తుంది బాగా.
తీసుకొని
ఈరోజు పెట్టాలి కదా లాంగ్ వీడియో, అందుకని.
అది కాదు, నేను మాట్లాడాలి కదా మా ప్రేక్షకులతో.
యూట్యూబర్ యూట్యూబర్ అయ్యా, యూట్యూబర్ అని చెప్తున్నా.
ఏదో ఒకటి మాట్లాడండి.
నీ ప్రేక్షకులు ఒక్కరు నిన్ను పొగిడి ఒక కామెంట్ పెట్టిన మీ వ్యూవర్స్ చూపించమ్మా.
మా ఆడియన్స్ నేనంటే అభిమానం ఎక్కువ, అందుకే ఏది కూడా కామెంట్స్ పెట్టరు.
రాఘవా.
ఒక్క కామెంట్ చూపించమ్మా. మళ్ళీ నువ్వు ఎందుకు కష్టపడిపోక మళ్ళీ పనసపట్టు బిర్యానీ మేము కూడా చేస్తామని కామెంట్ పెట్టారు చూడు.
కామంటనే పెడతారక్క, పెడతారు, ఉన్నారు ఎవరో ఒకరు పెడతారు. కానీ నేనంటే అభిమానులు కదా అందరూ, అందుకని పెట్టలేరు.
Bye friend.
అది అది అట్లా చూపించేది అది కదా తీయాలి నువ్వు ఇందాక ఫోటో.
అబ్బా అదే తీసానబ్బా, ఇదిగో.
ఎర్రబడిలు అయ్యి అని నాకు చూస్తే ఈజీగానే అనిపిస్తుంది.
సిగ్గులే, అత్త కష్టపడి కోస్తుంటే బా బోగా వచ్చి హెల్ప్ చేద్దామే.
Bye friend.
అబ్బా
bye Friend.
Bye friends.
Bye friend.
వెళ్ళిపోతున్నాడు శ్రీకర్.
వాడు పట్టలే ఫోన్లో, అందుకని వెళ్ళిపోయాడు.
రాధిక మరి అంత కష్టపడబడలేదు అయితే కాయలు కొనుక్కోవచ్చు అయితే.
కానీ తొందరగా నువ్వు కట్ చేస్తే ఆ తొనలు మా ప్రేక్షకులకు పెడదాము,
అంటే
వాళ్ళు కూడా తింటారు.
అమ్మ
అయ్యే తాళమయ్యా ఏమిటి సెంటర్ దాకా
ప్లీజ్ ఒక లైక్, ఒక షేర్, ఒక కామెంట్,
ఓవర్ యాక్షన్ చేయబాకు చిన్నోడా.
ఒక కామెంట్. కొత్తగా చూసే వాళ్ళైతే మా ఛానల్ మల్లేశ్వరి మల్టీ స్టార్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా?
దేనికమ్మా సెంటర్ కూడా ఎడ్లు టిఫినా తిన్నారు వాళ్ళు? టిఫినా?
చూడండి మా ఫ్రెండు కోస్తానే ఉంది, తింటానే ఉంది, కోస్తూనే ఉంది, తింటానే ఉంది. పక్కన వాళ్ళని కనీసం తినమని కూడా అడగట్ల.
అదే చెప్పాను.
అదే రాధా స్పెషల్.
అది రాధా స్పెషల్ అంట. ఆమెకే పట్టడం లేదు, సాలడం లేదు.
అసలు రా రాధ అనే అంత మాట అన్నావంటే నేను హర్ట్ అవుతున్నా.
నువ్వు హట్ అయినా ఆమ్లెట్ గుడ్డు అయినా ఏం పర్వాలే.
మా రాధ అని అంత మాట అంటావా?
ఆమ్లెట్ గుడ్డు, గుడ్డు ఆమ్లెట్ కాదు, ఆమ్లెట్ గుడ్డు
మా ఆహా, మా రాధాని అసలు అంటావా?
అంటే ఇంకా అనమని కదా నువ్వా, అనమని కదా.
అంటావా అసలు?
చేపలు కానుంటే చికెన్ వద్దని అనుకున్నాం అక్క.
ఆ?
చేపలు ఉంటే చికెన్ కూడా లేకుండా
ఆ, ఒక చేపల కూర చేస్తే సరిపోద్ది.
చేపల కూర రొయ్యలు చేసేద్దామని.
ఆ,
రొయ్యలు దొరికాయి చేప కూర.
ఇది లాస్ట్ చేసినారు, లాస్ట్
ఏదో ఒక రంగం తీసుకుంటే సరిపోయేది.
లాస్ట్ది.